హలో అందరికీ, welcome back to మీ పల్లెటూరు పిల్ల అండ్ Lavanya vlogs. వీడియో ఏంటి అంటే, నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఇక్కడ మేము కుమ్మరోళ్ళం కాబట్టి ఇక్కడ ఆంబెట్టుకుంటున్నాం చూడండి. పూర్తి వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
మాకు లైక్ చేయండి, గంట కూడా గట్టి కొట్టుర్రి.
ఈ వేస్ట్ వెల్లో మా తమ్ముడు, ఈ వేస్ట్ వెల్లో మా కొడుకు. ఒక బాడుకోతోటి ఎగుతలేమంటే ఇంకో బాడుకో పుట్టిండు.
ఫ్రెండ్స్, ఇదైతే మనకు కుండ తయారు చేయడానికి సెకండ్ స్టెప్ అన్నట్టు. మొదటి స్టెప్ అయితే మనము మట్టిని కొట్టుకోవడం, మట్టిని కొట్టడం అన్నట్టు. అది నెక్స్ట్ క్లిప్లో ఉంది, చూపిస్తా చూడండి. ఇదైతే నెక్స్ట్ స్టెప్, మనము కొట్టిన మట్టిని మొత్తం గడ్డలు గడ్డలు లేకుండా, రాళ్ళు లేకుండా సన్నంగా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మధ్యలో ఇట్లా గుంటలా చేసి అందులో వాటర్ వేసుకోవాలి. తర్వాత ఇలా మనము పిండి కదా ఇలా పిసుక్కుంటామో అలా పిసుక్కోవాలి చూడండి. ఇది నేను కూడా ట్రై చేశాను, నెక్స్ట్ క్లిప్లో ఉంది చూడండి. నచ్చితే కామెంట్ చేయండి. సరదాగా అలా బయటకు వచ్చినాం అన్నట్టు, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం కదా, ఇక కొంచెం అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మనకు రెస్ట్ కాబట్టి అట్లా తిరగడానికి వచ్చిన ఇంటి వెనకాలకు. సో మా వాళ్ళైతే ఇక్కడ అక్కడ కుండలు చేయడానికి రెడీ చేస్తారు. మనం కూడా ఒక చేతిద్దాం అనేసి నేను కూడా ఒకసారి ట్రై చేసాను. ఫస్ట్ ఒక టూ మినిట్స్ అబ్జర్వ్ చేసి తర్వాత ట్రై చేశాను చూడండి. అదేంటో అండి, ఇక్కడికి వస్తే మాత్రం అదొకటి ఇదొకటి అన్నీ ఫుడ్ ఐటమ్స్ కానీ ఇలాంటి వ్లాగ్స్ కానీ తీస్తూ ఉంటా. ఎందుకంటే ఫ్రీ ఉంటాం కాబట్టి తీస్తూ ఉంటా. అక్కడ ఉన్నా కూడా ఫ్రీ ఉంటాం, కాకపోతే బాబుతోటే సరిపోతుంది టైం అంతా. మా బాబు కూడా ట్రై చేస్తా అన్నాడు మట్టితో కదా, ఇంకా చాలా ఇష్టంగా నేను కూడా తీస్తా మమ్మీ అని అన్నాడు అన్నట్టు. ఇలా మొత్తం కూడా పెట్టుకుంటారు. వీడైతే మమ్మీ నన్ను తీయి వీడియో, నన్ను తీయి వీడియో అనుకుంటూ మా తమ్ముడుని ఏడు మావాడు ఇద్దరు కూడా మట్టి కొట్టడానికి ట్రై చేస్తారు. మీకు చెప్పాను కదా ఫస్ట్ స్టెప్ అని. మళ్ళీ ఇలా మనం కుమ్మరి మట్టిని తెచ్చిన తర్వాత ఇలా అయితే మనము కిందకు కొడుతూ ఉంటాం. కొంతమంది అయితే రోడ్ల మీద పోస్తూ ఉంటారు, ఎందుకంటే బండ్లు వెహికల్స్ నడుస్తున్నప్పుడు వెహికల్స్ కింద ఇట్లా పొడి పొడి అవుతుంది కాబట్టి చాలామంది అట్లా చేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ కొడుతున్నారు చూడండి మా వాళ్ళు. నెక్స్ట్ కుండలు చేసిన తర్వాత ఆంబెడతాం కదా, ఇక్కడ మా ఇంకో వాళ్ళు అయితే ఆంబెడుతున్నారు. మీకు చూపించడం కోసం అయితే ఇక్కడ కూడా వీడియో తీసాను చూడండి. వీడైతే మా వేస్ట్ ఫెల్లో మా తమ్ముడు అన్నట్టు, నేను కూడా ఉండాలి వీడియోలో, నన్ను కూడా తీయ అనేసి ట్రై చేస్తుండు, సోకులు చేస్తుండు అన్నట్టు. ఇక్కడ మా వాడైతే రాధా నువ్వేం వండుతున్నావు అని అడుగుతుండు. ఏమని, మీ పేరైతే రాధమ్మ, ఏమి ఇప్పటికి కూడా పొయ్యి మీదనే వంట చేస్తుంది. అంటే వెలగు సిలిండర్ వద్దని కాదు, కాకపోతే వాళ్ళు ఇద్దరే కాబట్టి పొయ్యి మీదనే వండుకొని తింటారు అన్నట్టు. కానీ పొయ్యి మీద వండితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ మనకు ఆమ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తారు, రేపు మార్నింగ్ ఇవి ఎలా తీస్తారు అన్నది అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తా చూడండి. ఇదైతే మనకు చెక్క పొట్టు అన్నట్టు. ఆమె పెట్టిన తర్వాత దాన్ని కొంచెం అంటు పెట్టడానికి చెక్క పొట్టుని యూజ్ చేస్తారు, లేకపోతే తవ్వుడు ఉనక ఇలాంటివి కూడా యూజ్ చేస్తారు. మీకు చెప్పాను కదా నేను సెకండ్ నెక్స్ట్ క్లిప్లో నేను మట్టి పిసుకుతో యూజ్ చూపిస్తా అనేసి. ఇది చూడండి, నేను ట్రై చేస్తాను ట్రై చేశాను. నన్ను నేను పిసుకుతూ ఉంటా అంటున్నారు అన్నట్టు, నువ్వేం చేస్తావు నీతో ఏమవుతుంది అని. నాతోటి ఏం కాదు నేను చూపిస్తా చూడు అని. మన గోధుమ పిండిగా చపాతీ పిండి పిసుకుతాం కదా, సేమ్ అదే విధంగా పిసికి పెట్టాను అన్నట్టు. ఇక అయినట్టే పట్టు అనుకుంటే ఆమె లోపల నుంచి తీసేస్తుంది కుండ. నేను మనవరాలు వరుస అవుతాను కాబట్టి నన్ను చాలా మాటలు అన్నది, కానీ నేను వాయిస్ ఓవర్ ఇస్తాను కాబట్టి ఆ వాయిస్ని రిమూవ్ చేశాను. మా వాడైతే మమ్మీ నేను కుండ చేయను అని సార మీద కూర్చుంటుండు, కానీ మనకు తెలియదు కదా అది ఆగదనేసి. ఒక్క సైడ్ కూర్చుంటే రెండో వైపు కిందికి పోతుంది అన్నట్టు. చూడండి ఇలా ట్రై చేశాను నేనైతే. దీన్ని మళ్ళీ ఒక ముద్దలా పెట్టుకున్నాం కదా, అది కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనము స్మూత్గా పిసుకోవాలి. పిసుకోండి అంటే మనకు కొంచెం కాళ్ళతో తొక్కుతారు చూడండి. కోతులు అయితే ఫుల్గా ఉన్నాయి ఇక్కడ. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మా వీడియో అనేది చాలామందికి ఇంకా కొంతమందికి సజెషన్స్లోకి వెళ్తుంది. సో చాలామంది చూడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ చేయడం తప్పకుండా మర్చిపోకండి, లైక్ చేయండి. Thank you for watching.